హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి డ్రాగన్ మొక్కలు ఇంకా క్రాప్కి వస్తున్నాయండి. వచ్చే నెల మే నుండి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడే ఇప్పుడే మనం జాగ్రత్తలు తీసుకోవాలండి ఎక్కువ క్రాప్ రావాలంటే. ఇప్పుడు కటింగ్ చేస్తానండి. కొమ్మలు కటింగ్ చేసుకుంటే మనకి అందులో నుండి పువ్వు వస్తుందండి. కటింగ్ చేసి బలమైన ఫుడ్ కూడా ఇస్తాను ఇవాళ మొక్కలకి. అది ఎలా చేయాలో కటింగ్ చూపిస్తానండి ఈరోజు. ఇదిగోండి, మనం కత్తెర తీసుకుంటాం కదా, దీనికి ఫంగస్ ఉంటుంది కాబట్టి మనం డెటాలులో దూది ముంచాలండి. దూదితోటి తుడాలి, అప్పుడే మనకి ఫంగస్ ఏమో మనకి రాదన్నమాట మొక్కకి. ఇలాగ డెటాలు కత్తెరతో తుడుచుకోవాలండి, డెటాల్ బాటిల్ తోటి. చూసారా, ఈ డెటాలు. ఇది కత్తెర ఉంది కదండి, ఇది ఇలా తుడాలి, మనకి ఫంగస్ రాదన్నమాట. లేదా కొమ్మలు కట్ చేసినప్పుడు ఫంగస్ వస్తుంది, ఎండు తెగుల్లాగా వస్తుంది అన్నమాట. ఇలా డెటాల్తో కట్ చేసి తుడిసి అప్పుడు కట్ చేసుకుంటే మనం మొక్క హెల్తీగా ఉంటుందండి. కటింగ్ చేసినా మనకి ఏది ఫంగస్ గట్ట రాదండి. ఇలాగా తుడవాలి. తుడిచిన తర్వాత చూడండి, ఇవన్నీ పోయిన సంవత్సరం కట్ చేసినయే. ఇదిగోండి, ఇది మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసినవి కూడా కట్ చేయాలండి. ఇప్పుడు కట్ చేయండి, ఇది ఉంది కదండి, ఇదిగోండి ఈ కొమ్మ ఉంది కదా కట్ చేయండి. చూసారండి, ఇక్కడ ఇది కొమ్మ పాడైపోయి ఇరిగిపోయింది. ఇది కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా, పాడైపోయింది. ఇది ఇక్కడ వరకు కట్ చేసి మళ్ళీ నాటుతానండి. ఇదిగోండి, ఇది ఉంది కట్ చేయండి, ఇది కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చిగురు కొంచెం కట్ చేసుకోవాలండి, అప్పుడు దాని నుండే మనకి మొగ్గలు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇవన్నీ పోయిన సంవత్సరం కట్ చేసినాయి. ఇది కట్ చేయలేదు చూడండి, ఇదిగోండి ఇది కట్ చేస్తున్నాను. ఇలా చిగురు కొంచెం ఇలా కట్ చేసుకోవాలండి. ఒక నెల ముందు ఇలాగా జాగ్రత్తలు తీసుకుంటే మనం మొక్కలకి, డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలకి క్రాప్ ఎక్కువ వస్తుందండి. మొత్తం అన్నీ కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసినవి కూడా కట్ చేయాలి మళ్ళీ కొత్తగా. ఇదిగోండి, పోయిన సంవత్సరం కట్ చేసినయే మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇది చూసారా ఎంత పొడవు అయిపోయిందో.
ఇదిగోండి, ఇది కూడా కట్ చేస్తున్నాను చిగురు. అలాగా మొత్తం అన్ని కొమ్మలన్నీ కట్ చేసుకోవాలండి. మనకి ఇంకా ఒక నెలే కదా ఉంది. ఇప్పుడు జాగ్రత్తలు తీసుకున్నామంటే ఒక నెల ఉంది కాబట్టి మంచి ఫుడ్, ఎరువులు ఇలాంటివి బలమైనవి ఇస్తూ ఉంటే లిక్విడ్ ఫర్టిలైజర్లు అవి ఇంకా మొగ్గలు వచ్చేస్తాయండి. నాకు 3 సంవత్సరాల నుండి బాగా కాస్తున్నదండి ఈ మొక్క. పెద్ద మొక్క అండి ఇది, బాగా కాస్తుంది. ట్రిప్కి 20 అలా కాస్తుందండి డ్రాగన్ ఫ్రూట్స్. చూసారా? ఇదిగోండి, పోయిన సంవత్సరం కట్ చేసింది, అది మళ్ళీ కట్ చేస్తున్నాను. అదిగోండి, ఇదిగోండి, పోయిన సంవత్సరం కట్ చేసిందే మళ్ళీ కొద్దిగా కట్ చేస్తాను అలాగా. ఇది అసలు కట్ చేయలేదు, కొత్త కొమ్మ అన్నమాట. చూడండి, ఇది కొత్త కొమ్మ, దీన్ని కట్ చేస్తున్నాను. అంత ముక్క అయితే చాలండి. చివర ఇంత ముక్క కట్ చేసి పడేయాలి. ఇది కొత్త కొమ్మే, ఇది కట్ చేస్తున్నాను. ఇది కొత్త కొమ్మ అండి, ఇదిగోండి, ఇది కట్ చేస్తున్నాను. కట్ చేసినవి అంతా పాత కొమ్మలు అన్నమాట, పోయిన సంవత్సరం. ఇది కొత్తదే, ఇది పాత కొమ్మ అండి, కట్ చేసిందే మళ్ళీ కట్ చేస్తున్నాను కొంచెం యువతలకి. ఇవన్నీ ఇలా కట్ చేసుకుంటే మనకి క్రాప్ వస్తుందండి. ఈ కట్ చేసిన తర్వాత బలమైన ఫుడ్ ఇవ్వాలి. ఇప్పుడు అది కూడా ఇస్తానండి. చూసారా, ఇవన్నీ కొంచెం అవసరం కట్ చేసినాయి అన్నమాట, క్రాప్ వచ్చినాయే, అది మళ్ళీ కట్ చేసుకోవాలి. అన్ని కొమ్మలండి, మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి క్రాప్ వస్తుంది. వదిలేస్తే రాదండి, కట్ చేస్తేనే బాగా కాస్తాయి అన్నమాట. ఇవన్నీ కట్ చేసాం కదా, ఇదిగోండి ఇది కొత్త కొమ్మ, ఇది కూడా కట్ చేస్తున్నాను. పోయిన సంవత్సరం మీద ఇంకా కొత్త కొమ్మలు వచ్చినాయండి, పెద్ద చెట్టు అయింది. పోయిన సంవత్సరం ఇంత చెట్టు లేదు మొక్క. ఇది ఇంకో ఫ్రిడ్జ్లోదండి, ఇది కూడా కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నాకు అటువైపు ఖాళీ ప్లేస్ కదా, అటు పడేస్తున్నానండి కట్ చేసి.
సరే, మొత్తం కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. సుత కట్ చేస్తేనే మనకి అక్కడ ఉండే మొగ్గలు వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఇది చిగురు వస్తుంది కదా, దీనికి అక్కర్లేదండి. ఇదిగోండి దీనికి ఇదిగోండి పాత కొమ్మ, ఇది కూడా కట్ చేద్దాం. ఇది పాతదే, పోయిన సంవత్సరం కట్ చేసిందే. డెటాల్ రాసి అలా కట్ చేసుకోవాలండి, అప్పుడే మనకి ఫంగస్ రాదన్నమాట. చూసారా, అన్నీ మొత్తం కట్ చేస్తాం కదా. ఇప్పుడు బలానికి వేస్తున్నానండి. ఇదిగోండి బనానా, మనకి దేవుడి పళ్ళు అన్నమాట. దేవుడి పెడతాం కదా ఆ పళ్ళు. ఇవి అరటి పళ్ళు బాగా పనిచేస్తాయండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి. ఇలాగా గొయ్యి తవ్వి కొంచెం మట్టి తీసి ఇలా సిదిమేసి వేసేయాలండి. గొయ్యిలో వేసేసి మట్టి కప్పేయాలి. డ్రాగన్ మొక్కలు అన్నిటికీ వేస్తాను. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక మొక్కకి రెండేసి వేస్తున్నాను. చాలా మొక్కలు ఉన్నాయి కదా మనకి. మొన్న మిక్స్డ్ ఎరువు వేసానండి మొత్తం ఫ్రిడ్జ్లన్నీ డ్రాగన్ మొక్కలన్నిటికీ. ఆ ఎరువు కూడా బాగా కాస్తాయండి. మన వీడియోలో ఛానల్లో వీడియోలో పెట్టాను. మిక్స్డ్ ఎరువు అని ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ఒక్కో మొక్కకి రెండేసి పళ్ళు వేస్తున్నానండి, చూడండి. రెండు మొక్కల మధ్యన వేస్తే రెండిట్లకి వస్తుందండి, బలం అందుతుంది. రెండేసి పళ్ళు వేస్తున్నాను.
అలా కొమ్మలు కట్ చేసండి. ఇలా బలమైన ఫుడ్ ఇస్తే మనకి జమ్ము మన వచ్చేస్తాయండి మొగ్గలు. పువ్వు మొగ్గలాగా బఠానీ గింజలాగా వస్తుందండి. ఫస్ట్ వచ్చి అలాగా దాని నుండి పువ్వు వస్తుంది అన్నమాట. పువ్వు నుండి కాయ. డ్రాగన్ ఫ్రూట్ చాలా కాయలు ఇచ్చిందండి. ఈ చెట్టు మాత్రం చాలా పెద్దది కదా, కొంచెం అవసరం చాలా కాయలు హార్వెస్ట్ చేశాను. పళ్ళు, డ్రాగన్ ఫ్రూట్ పళ్ళు. అలా వెనకాల కూడా వేసుకోవాలండి. అటువైపు కూడా ఉన్నాయి కదా మొక్కలు, అటు కూడా వేస్తున్నాను. ఒక్కొక్క కన్నంలో రెండేసి వేస్తున్నానండి. కటింగ్ మాత్రం చేసుకోవాలండి. కటింగ్ చేస్తేనే మనకి ఫ్లవర్ వస్తుంది బాగా. ఇక్కడ ఉన్నాయండి వెనకాల, అక్కడ కూడా వేద్దాం. ఈ ఫ్రిడ్జ్లో చాలా మొక్కలు వేసానండి. పెద్ద ఫ్రిడ్జ్ కదా. ఇదిగోండి, అలాగా మట్టి వేసి కప్పేయడమే. ఇది మనం వైట్లో వేద్దామండి. వైట్ మొక్క ఉంది, వైట్ డ్రాగన్ మొక్క, దాంట్లో వేద్దాం ఈ పళ్ళు. ఇది వైట్ డ్రాగన్ మొక్క అండి, చూపిస్తాను ఉండండి. ఇది వైట్ అన్నమాట. అదండి, ఈ ఫ్రిడ్జ్లో వేసింది వైట్ అండి. దీన్ని కూడా వేద్దాం. రెండేసి వేస్తున్నాను చూడండి. రెండు రకాలు ఉందండి. ఎల్లో కూడా సంపాదించాలి, ఎల్లో కూడా వస్తున్నాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఆ మొక్క కూడా చూడాలి, ఎక్కడ నర్సరీలో ఉంటే తీసుకోవాలండి. రెండు రకాలు ఉన్నాయి మన దగ్గర, వైట్, పింకు.
అలాగా మనం కొమ్మలు కట్ చేసి ఇలా బలమైన ఫుడ్ ఇస్తండి. మనకి మేలో స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పుడు నుండే బలమైన ఫుడ్ ఇవ్వాలండి. ఇలాగ కొమ్మలు కట్ చేసుకోవాలి. కట్ చేస్తే మనకి క్రాప్ వచ్చేస్తుంది. ఇలా ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్రిడ్జ్ అండి. ఆ చివరిది ఇవన్నీను పింకే, ఇది ఒక్కటే మాత్రం వైట్ అండి. ఇది ఇంకా అలాగే డెవలప్ చేయాలి, ఇంకొక ఫ్రిడ్జ్లో వేయాలి కొమ్మలు తీసి. అప్పుడు మనకి ఎక్కువ వైట్ ఫ్రూట్స్ కూడా వస్తాయి. పింక్ చాలా ఉన్నాయండి. చూసారా ఇవన్నీ? ఇదిగోండి, ఇవన్నీ డ్రాగన్ మొక్కలండి. చూడండి, ఇవి కూడా 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలో వేసాము. ఇదిగోండి తోట అండి, మనకి డ్రాగన్ తోట. ఇదిగోండి ఇక్కడ కూడా వేసాము, 3 పెయింటింగ్ డబ్బాలో వేసాము. ఇదిగోండి తోట అన్నమాట, డ్రాగన్ తోట. చూసారా, మనకి మే నుండి స్టార్ట్ అవుతుందండి. మనం ఇప్పుడు నుండే బలమైన ఫుడ్ ఇచ్చుకోవాలి. చూసారా ఎంత తోట, డ్రాగన్ తోట. చూసారు కదండి ఈరోజు వీడియో. మనకి డ్రాగన్ తోట పువ్వులు రావడానికి, పూత కాత రావడానికి మనం కొమ్మలు కట్ చేసాము. అలాగే మనం బలమైన ఫుడ్ ఇచ్చాము. ఇలాగా డ్రాగన్ మొక్కకి కేర్ తీసుకుంటే మనకి బాగా క్రాప్ వస్తుందండి, ఎక్కువ క్రాపు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.